ఒక్కడి నుంచి చెప్పండి అమ్మా ఏంటి కలిసారా ఏం మాట్లాడారా ఏం మాట్లాడారు శ్రీనివాసు తమ్ముడిని కలిసి ఏం మాట్లాడారు ఎవరి దగ్గరికి వెళ్ళారు ఇక్కడ ఎంత అదే

చచ్చి చచ్చిపోతామని మాట్లాడున్నా మరి ఎందుకు లాక్కపోతున్నారు ఎవరు

చచ్చిపోవడానిక అసలు ఎందుకు ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి ఎందుకు ఇంకా ఇచ్చేస్తున్నారు ఎందుకు ఆగట్లేదు ఆగండి ఒక నిమిషం ఆగండి వెళ్ళిపోండి ఏం జరిగింది లోపల మాట్లాడారు ఒక నిమిషం చెప్పండి ఎందుకు వచ్చారు మీ తమ్ముడు కదా చెప్పండి కదా చెప్పండి మాతో

వాళ్ళ నాన్న కాదు అతను అత తాగేసుకుని ఉంటుంది అసలు అతను ఎవరు అతను ఏం లేదు ఏంటంటి అవి ఏంటి చెప్పండి అంటున్నారు మీరు ఏం మాట్లాడినరు ఒక నిమిషం చాలా మీ కెండిటాపులు కావాలి నేను ఇస్తారా అండి చెప్తా కదా మాకు సమాధానాలు చెప్పి ఇచ్చేది ఇంకా బాగుండదు

నుంచి ఉన్నారు కదా ఒక్క నిమిషం అదే కంప్లీట్ చెప్పండి మీరే ఏముందో అసలు మీరేమైతారా ఆయనకి ఉంది చెప్పండి మరి ఏం తెలియని ఏం సంబంధం లేదో మీరు ఇడి దాకా వచ్చారా అలర్ పట్టుకొని అర్జన మా మామని పట్టుకొని అర్థన మీ మామని పట్టుకొని వచ్చారు లోపలి చూసిండ్రాడు మిమ్మల్ని ఏమన్నాడు ఏంటంటే వాళ్ళ ఏం చెప్పట్లే అసలు ఏం మాట్లాడారు వాళ్ళు మాట్లాడలేదు మేము చూడలేదు కలవలేదు అని వాళ్ళ నాన్న ఇప్పుడు అన్నాడు కదా మీడియాతో మాట్లాడలేదు

ఒకటి అడిగిన దానికి చెప్పి వెళ్ళిపోండి మేము ఇట్లా పరిగెట్టాల్సిన అవసరం కూడా లేదు ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి ఆగు కాదు ఏగు కాదు మీరు ఇట్లా బరాబర్ పాట ప్రశ్న ఇక్కడ నుంచి అయ్యో మమ్మల్ని కొడతల పడతా ఎవరు మీ తమ్ముడుతో ఏం ఏం మాట్లాడలేదమ్మా

అడిగిన దానికి సమాధానం చెప్పేసెల్లిపోయని వేరేపైన విర్చుకపట్టం కాదు. మీడియాని సోమచం కాదు. చేసిన దానికి దేవుడు దయ్యం అని చెప్పి తిరిగినాడు కదా. ఆ వాళ్ళు అందరూ ప్రశ్నిస్తారు కాబట్టి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఇప్పుడు మనం చెప్పినా చెప్పకున్నా మేలు రాత్తాం కదా రాయలు. నువ్వు చెప్తే పూజలు చేస్తాంది నీకు తెలుసా? పూజలు చేసి డబ్బులు తీసుకునే తెలుసా నీకు? తెలుది.

మీ తమ్ముడు చేసిందని సమర్థిస్తున్నావా తొయ్యకట్ల మీద ఉండాలి నువ్వు కూసుంటావా నుంచి అరిగిందని సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు నుంచి